నమస్తే అండి, నేను మీ నిర్మలాని. Welcome to Nirmala's Home. ఇది ఆషాఢ మాసంలో ఊరికి వెళ్ళినప్పుడు తీసిన వీడియో అండి. ఊర్లో పోలేరమ్మ పొంగళ్ళ పూజ ఉందని చెప్పి వెళ్ళామన్నమాట. అక్కడ తీసిన వీడియో. మన తెలంగాణలో బోనాలు ఎలా జరుపుకుంటామో ఆంధ్రాలో కూడా కొన్ని చోట్ల పోలేరమ్మ పొంగళ్ళు, గంగ పొంగళ్ళు, ఎల్లమ్మ తల్లి పొంగల్ అని జరుపుకుంటాము. ఉదయమే లేచి అందరూ రెడీ అయ్యి ఒక చోట నిల్చున్న తర్వాత సన్నాయి మేళాలతో గుడికి నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. గుడికి ఊరికి ఒకటి ఒకటిన్నర కిలోమీటర్ల దూరం ఉంటుంది. సో అందుకే సరదాగా నడుచుకుంటూ వెళ్ళాము. గుడికి నడుచుకుంటూ వెళ్తేనే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలా గుడికి వెళ్ళిపోయిన తర్వాత గుడి నిర్మాణం కోసం ఉపయోగించిన రాళ్ళని పొయ్యిలా పేర్చుకొని పసుపు శుభ్రంగా కడిగి పసుపు కుంకాలతో పూజించి పొంగలు పొంగించుకున్నాము. నాకు వంట చేసేటప్పుడు భుజం పైన కానీ నడుముకి కానీ టవల్ దోపుకోవడం అలవాటు. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కామెంట్ చేయండి. వీడియో తీస్తున్నాను, టవల్ తీసేయమని అన్నారు, కానీ అలవాటు ఎక్కడికి పోతుంది చెప్పండి, అందుకే అలాగే ఉంచుకున్నాను. ఆ రోజు చాలా వీధురుగాలులు వీచాయండి. పొయ్యి మీద ప్రసాదం చేస్తున్నాము. పొయ్యి మండుతుందో లేదో, ప్రసాదం రెడీ అవుతుందో లేదో అనుకున్నాము. కానీ ఎలాంటి అడ్డంకులు లేకుండా అందరి ప్రసాదాలు చాలా చక్కగా రెడీ అయ్యాయి. అక్కడికి వచ్చిన చుట్టాలందరూ పలకరించడం మొదలుపెట్టారనమాట. ఎప్పుడు వచ్చారు, ఎలా ఉన్నారు, పిల్లలు ఏం చేస్తున్నారు, మీరేం చేస్తున్నారు అని సరదాగా మాట్లాడుతున్నారు. సిటీలో ఉంటే ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవాలంటే ఏదైనా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు వస్తే తప్ప సామాన్యంగా కలుసుకోము. కలుసుకున్న కొద్దిసేపు అయినా కానీ రెండు నిమిషాలు మాట్లాడి ఇంటికి వెళ్ళాలి, పని చేసుకోవాలని వచ్చేస్తామే తప్ప ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకునే టైమే అసలు ఉండదు. ఊరికి వెళ్ళినప్పుడు మాత్రం అందరం కలిసి సరదాగా మాట్లాడుకుంటాము. మేము పుట్టకముందు అందరూ ఇక్కడే ఉండేవాళ్ళంటండి. క్రమేణా క్రమేణా ఇక్కడ నుంచి ఖాళీ చేసి ఊర్లోకి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇక్కడ గుడికి ఎదురుగా ఒక పెద్ద వాగు ఉంటుంది. వర్షాకాలం వాగు పొంగి ఇళ్ళకేమైనా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మెల్లమెల్లగా ఒకరి తర్వాత ఒకరు ఖాళీ చేసుకుంటూ లోపలికి వెళ్ళిపోయారు ఊరు లోపలికి. కొంతమంది ఉద్యోగాల పరంగా పెళ్ళిళ్ళు చేసుకొని సిటీకి వెళ్ళిపోయారు. ఎక్కడ వెళ్ళిపోయినా కానీ పూజలు అనగానే అందరం ఒకచోట కలుస్తాము. అలా కలిసినప్పుడే సరదాగా మాట్లాడటానికి కుదురుతుంది. ఇక్కడ అందరి స్థలాలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి అందరూ మాట్లాడుకొని గ్రామ దేవత అయిన పోలేరమ్మ తల్లికి స్థలాలను సమర్పించుకున్నారండి. ఇది పోయిన సంవత్సరం కట్టిన గుడి అనమాట. రీసెంట్గా కట్టారు. ఇప్పుడు అమ్మవారికి పొంగళ్ళు పొంగించుకుంటున్నాము. అందరి ప్రసాదాలు రెడీ అయిపోయిన తర్వాత ప్రసాదం గిన్నెలను నెత్తిన పెట్టుకొని గుడి లోపలికి వెళ్ళాము. బోనం ఎత్తుకునే ఆచారం మాకు లేదండి. అందుకే చేసిన ప్రసాదాన్ని డీసులో కానీ లేదంటే డైరెక్ట్గా గిన్నె కానీ నెత్తిన పెట్టుకొని గుడి చుట్టూ మూడు లేదంటే ఐదు ప్రదక్షిణలు చేశాము. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత అందరినీ బయటికి పంపించేశారు. ఎందుకంటే పోలేరమ్మ తల్లికి మేకపోతుల్ని బలిచ్చేటప్పుడు ఎదురుగా ఎవరు ఉండకూడదంట, అలాగే డైరెక్ట్గా కూడా చూడకూడదంటారు. అందుకే అమ్మకి గుడి చుట్టూ మూడు ప్రదర్శనలు చేసి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పూలు, నైవేద్యం, కొబ్బరికాయ అన్నీ సమర్పించుకున్న తర్వాత అందరం కలిసి కాసేపు బయటకు వచ్చేస్తాము. అలా వచ్చిన తర్వాత అమ్మవారికి మేకపోతుల్ని బలిస్తారు. ఇదండి మా ఊరిలో జరుపుకున్న పోలేరమ్మ పొంగళ్ళ పూజ. మీ ఊరిలో ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. సరదాగా మాట్లాడుతూనే భోజనాలు కూడా రెడీ అయ్యేసాయి, తినేసి వెళ్ళిపోయాము. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thanks for watching my videos. Bye అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.